హాయ్ అండి, welcome to Mani cooking channel. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసుకునే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవి కాకుండా టమాటో చట్నీ అయితే చేయండి. ఇడ్లీ దోశల్లోకి అయితే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుని తింటే అసలు మామూలుగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇట్లా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాం, చూసేయండి. చట్నీ కావాల్సినవి అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ పెద్దదైతే కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే మూడే మూడు టమాటాలతో ఈ చట్నీ అయితే రెడీ అవుతుందండి. చూడండి, 3 టమాటాలు అయితే తీసుకుని ఇలా అవి కూడా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి ఒక 10 అయితే వేసుకున్నాను కారానికి సరిపడా. అలాగే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను. ఇవైతే చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం ముక్క వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో మనం రెడీ చేసుకున్న ఇదంతా వేసేసుకుని ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేయాలండి, నేనైతే మర్చిపోయాను, లాస్ట్లో అయితే వేసాను ఉప్పు. ఇలా వేసేసుకుని చక్కని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా దానిలో బరక అనేది ఏమీ ఉండకూడదు, మంచిగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా అయితే ఉండాలండి. ఇప్పుడైతే ఇంకా నేను ప్యాన్ పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు అయితే వేసానండి. ఆవాలు కొంచెం చిటపటలాడుతున్నప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో థిక్నెస్ కోసం ఒక స్పూన్ అయితే శనగపిండి వేస్తున్నానండి. శనగపిండి అలా ఫ్రై చేసుకోవాలి. శనగపిండి వేస్తే ఏంటంటే చట్నీ అనేది కొంచెం తిక్కుగా ఉండి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆ టమాటా పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇలా వేసేసుకుని ఒక 5 నిమిషాలు అయితే మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు అయితే ఇంకా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయితే ఇందులో ఆయిల్ అయితే బయటకు వస్తుందండి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది కదా. ఇందులోనే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇందాక మర్చిపోయానని చెప్పాను కదా, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది కుక్ అయ్యేటప్పుడైనా వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి అయితే సర్వ్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఇడ్లీ అయితే వేడివేడిగా ఉందండి. ఇడ్లీ మీద ఇలా సర్వ్ చేసుకుని తింటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇడ్లీ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఇంకా ఇడ్లీ వదలరనమాట, అంత బాగా తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా బాగుందండి టేస్ట్ అయితే, తింటున్నాను కదా, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much అండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ కూడా పెట్టండి అండి. నా ఛానల్ గ్రోతింగ్కి హెల్ప్ అవుతుంది. ఇదేనండి, ఇంకంతేనండి. Thank you so much అందరికీ.